ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. ఇరవై ఏడో శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహర్యేర్థేన త్వం శోచితుమర్హసి. అర్జున, నేను చెప్పిన ఆత్మజ్ఞానమును పక్కన పెట్టి భౌతికంగా ఆలోచించిన, నీవు నీ బుద్ధితో ఆలోచించిన నీకు ఒక విషయం మనసులో తట్టి ఉండాలి. అదేమిటంటే, పుట్టిన ప్రతివాడు చావటం తప్పదు కదా. నీవు చూస్తూనే ఉన్నావు కదా. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. అలాగే మరణించిన ప్రతి జీవి మరలా పుట్టక తప్పదు. అది ప్రకృతి సహజం. దీనిని ఎవరూ తప్పించలేరు. మార్చటానికి సాధ్యము కాని ప్రకృతి స్వభావమును మార్చటం ఎవరి తరము కాదు. కాబట్టి వీళ్ళంతా ఇప్పుడు యుద్ధంలో మరణించినా మరలా పుడతారు. పుట్టినప్పుడు సంతోషించాలి గాని వీరి గురించి శోకించటం వ్యర్థం. ఇంకా వివరంగా చెబుతున్నాను. కృష్ణ, ఈ శరీరంతో పుట్టినవాడు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండడు కదా. అలా ఉండగలిగితే నీ తండ్రి పాండురాజు, నీ తాత విచిత్ర వీర్యుడు, ముత్తాత శంతనుడు కూడా ఉండాలి. కానీ వారు ఎవరూ లేరు కదా. అందుకని పుట్టిన ప్రతివాడు చావక తప్పదు. మరణించిన వారికి మరలా పుట్టడం తప్పదు. మరణించిన వాడు అటే పోతే పుట్టేవాళ్ళు ఎలా పుడుతున్నారు? కాబట్టి చావడం, పుట్టటం, మరలా చావటం ప్రకృతి సహజం. దీనిని ఎవరూ మార్చలేరు, నివారించలేరు. నివారించలేని మరణాల గురించి నీవు శోకించటం తగదు కదా. ఈ భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు నీవు చంపకపోయినా చావక తప్పదు. కాకపోతే ఇంట్లో ముసలితనంతో మరణించే బదులు యుద్ధంలో అనాయాసంగా మరణిస్తున్నారు అంతే. మరణం తప్పనప్పుడు తప్పించుకోలేని మరణం కోసం చింతించటం, శోకించటం అవివేకం కదా. ఈ విషయాన్ని మనకు అన్వయించుకుంటే పుట్టినవాడు చావక తప్పదు అన్న సూత్రాన్ని అందరికీ అన్వయిస్తుంది. కానీ మనకు, మన భార్యా బిడ్డలకు, మనకు కావలసిన వాళ్లకు మాత్రం అన్వయించుకోం మనం. అదే మాయా. ఇతరులను మాత్రం పుట్టటం చావటం సహజ సహజం, ఊరుకోండి, ఏడవకండి, ఎల్లకాలం ఉంటారా ఏంటి, కాలం తీరిపోయాడు అని ఓదారు ఓదారుస్తుంటాం. ఇది ఈనాటికి కాదు, మానవుడు పుట్టినప్పటి నుంచి మొదలైంది. ఇదే మనకు యక్ష ప్రశ్నల్లో కూడా కనపడుతుంది. యక్షుడు ధర్మరాజును ఒక ప్రశ్న వేస్తాడు. ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైనది ఏది అంటే ధర్మరాజు అంటాడు, ప్రతిరోజు తన కళ్ళ ఎదుట ఎంతోమంది చనిపోతున్నా తాము మాత్రం శాశ్వతంగా ఉంటాము అని అనుకుంటూ ఉంటారు అని. ఎందుకంటే ప్రతి మనిషి తాను కలకాలం జీవించాలని అనుకుంటాడు. అది అతని స్వభావం. దానికి విరుద్ధంగా మనిషి ఆలోచించలేడు, ప్రవర్తించలేడు. కాబట్టి అర్జున, పుట్టిన ప్రతివాడు చావక తప్పదు, అది ప్రకృతి సహజం. అందుకని ఈ భీష్ముడు ద్రోణుడు నీ చేతిలో మరణిస్తారు అని వా అని వారి కోసం శోకించటం అవివేకం. ఒకనాటికి నువ్వు నేను కూడా పోయేవాళ్ళమే, మనకు కూడా ఈ ధర్మం వర్తిస్తుంది. ఎవడికైనా ఒక ధర్మమే. ఈ శాస్త్రం ఒక విషయం అర్థమైంది అంటే దాని అర్థం ఈ విషయాన్ని అందరి మాదిరి తనకు అన్వయిస్తుంది అని అర్థం. అర్థం చేసుకున్న నాడే అతనికి పూర్తిగా అర్థమైనట్టు, లేకపోతే అతనికి ఆ ధర్మం అర్థం కానట్టే. అర్థం అయినట్టు ఒక భ్రమలో ఉంటాడు. పుట్టటం చావటం ఎవరి చేతిలో లేదు. మానవుడు తను ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన వారి ఇంట్లో ఇష్టం వచ్చిన రోజు పుట్టే అవకాశం లేదు. అలాగే ఇష్టం వచ్చిన మాదిరి ఇష్టం వచ్చిన రోజున మరణించే అవకాశం కూడా లేదు. పుట్టటం చావటం మన చేతుల్లో లేదు. కాబట్టి జరిగిన దానిని, జరుగుతున్న దానిని అంగీకరించటమే మానవ లక్షణం. ఇది తెలుసుకుంటే చాలు. కానీ ఈ విషయాన్ని మనం అందరం చెబుతాము, కానీ మనకు మాత్రం అన్వయించుకోము. అదే మాయా. కాబట్టి అర్జున, నీవు చంపుతాను అన్న వాళ్ళందరూ నీ చేతిలో మరణించినా మరలా పుడతారు. అది వాళ్ళ ధర్మం, దానిని నీవు ఆపలేవు. మరలా పుట్టే వాళ్ళ గురించి చింతించటం అవివేకము అని అన్నాడు కృష్ణుడు. ఇరవై ఎనిమిది. అవ్యక్తా అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్వేయ తత్ర కా పరిదేవనా.
ఓ అర్జునా, ఈ ప్రాణులన్నీ పుట్టకముందు ఎవరికీ కనపడవు, మరణించిన తర్వాత ఎవరికీ కనపడవు. శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే కనపడతాయి. పుట్టుక చావు ఈ మధ్యనే, అది శరీరం ఉంది కాబట్టి శరీరాల ద్వారా మనందరి కళ్లకు కనపడుతున్నాయి. భీష్ముడు, ద్రోణుడు వీళ్లను కూడా పుట్టక ముందు నువ్వు చూడలేదు, చనిపోయిన తర్వాత నువ్వు చూడ చూడబోవు. ఇప్పటికే వీళ్ళు వృద్ధులయ్యారు. వీళ్లను ఈ శిథిలమైన శరీరముల నుంచి విముక్తి కలిగించకుండా వీళ్ళు మరణిస్తారే అని శోకించటం తెలివి తక్కువ కదా. మనం ప్రతిరోజు ఒక విషయం చూస్తుంటాము. లేబర్ రూమ్లోకి గర్భవతిని తీసుకువెళ్తారు.